అదేవిధంగా వెంకటరావు గారికి, అదేవిధంగా రాజు, అనిలు, వంశీ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎస్సీ కమ్యూనిటీ మిత్రులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మరి ఈరోజు మనం ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి సంపూర్ణంగా మనందరం మద్దతు ప్రకటించాలి. ఎందుకంటే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు కేసీఆర్ గారి యొక్క సహకారంతో మన దళితులకు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది.
రమ్మన్నారా?
దళిత బంధు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మూడు ఎకరాల భూమిని కూడా మనకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మరి గతంలో రెండు దఫాలుగా అధికారంలో ఒక పార్టీ ఉంటే మన నియోజకవర్గం వచ్చేసరికి దానికి ఆపోజిట్గా వేరే వాళ్ళు ఎమ్మెల్యే ఉండడం జరిగింది. మరి దాని వలన మన నియోజకవర్గం, మన గ్రామము అభివృద్ధి చెందకుండా వెనుకబడిపోవడం జరిగింది.
రారాదు.
మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఈ టర్ము పెద్ది సుదర్శన్ రెడ్డి ఉండడం జరిగింది. కానీ దీనిలో ఒక రెండు సంవత్సరాలు కరోనాతో సమయం గడిచిపోయింది. ఉన్నాయే మూడు సంవత్సరాలు. కానీ ఈ మూడు సంవత్సరాలలో చాలా అభివృద్ధి చేయడం జరిగినది. ముందుగా కొంతమంది మన గ్రామంలో ఉండే వాళ్ళు కూడా మన నాయకుని విమర్శించడం జరుగుతుంది. మరి మన నాయకుని విమర్శించినప్పుడు మనం కూడా గట్టిగా సమాధానం చెప్పాలి. ముందుగా దొంతి మాధవరెడ్డి వెంకటాపురం గ్రామానికి ఏం చేసిండు, ఒక పది కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చెప్పండి. లేదు పెద్ది సుదర్శన్ రెడ్డి ఏం చేసిండు, ఒక పది కాదు ఒక ఇరవై కార్యక్రమాలు నేను చెప్తానని మనం వారితోని చర్చలో గట్టిగా వాదించాలి. మన వెంకటాపురం గ్రామానికి ఒక ఇరవై ముప్పై ఇరవై రోడ్లు వేయించినాం. మరి దొంతి మాధవరెడ్డి రేవూరి ప్రకాష్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళు ఎందుకు వేయించలేదు? మనం ఇప్పుడు ఎమ్మెల్యే హయాంలో మనం వేయించుకున్నామంటే వాళ్ళు కొన్ని వితండ వాదాలు చేస్తున్నారు. ఏది సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోనే వేయించులు అని కొంతమంది వితండవాదం చేస్తారు. అయితే మనం అప్పుడు అనవచ్చు, అదే సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోటి మీ నాయకుని ఆధ్వర్యంలో మీరు ఎందుకు కేసీఆర్తో ఉన్నటువంటి సన్నిహిత్యం వలన మన గ్రామానికి, మన నియోజకవర్గానికి, తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానటువంటి పథకము మన నర్సంపేటకు తీసుకురావడం జరిగినది. ఏంటంటే అది సబ్సిడీ యంత్రాలు, ఫిఫ్టీ పర్సెంట్ తోని సబ్సిడీ యంత్రాలను మన నర్సంపేట నియోజకవర్గం ఒక్కరికే తీసుకురావడం జరిగినది. మరి ఇది చాలా పెద్ద గొప్పనైన పథకం. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రాలే. అదే విధంగా గతంలో నల్లవెల్లి నుంచి దుగ్గొండి, దుగ్గొండి నుంచి గిరిబైకి ఉన్నటువంటి యొక్క మెయిన్ రోడ్డును టెండర్ వేసి ఆ రోడ్డు వేయకుండా ఇక్కడి ప్రజలు ఇబ్బంది పడేటట్లు దొంతి మాధవరెడ్డి చేయడం జరిగినది. మరి ఈ ప్రజల యొక్క బాధలను తెలుసుకొని ప్రతి ఒక్క రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు కాకుండా మన గ్రామం నుంచి ఇతర మండలాలకు ఉండేటువంటి లింక్ రోడ్లన్నీ కూడా పెద్ది సుదర్శన్ రెడ్డి గారి హయాంలోనే మనము ఇవి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇన్ని కార్యక్రమాలు చేసిండు.
హలో అన్న,
మరి ఇంకా రాబోయే రోజులలో కూడా కేసీఆర్ ఆధ్వర్యంలో ఇంకెన్నో కార్యక్రమాలు చేస్తాడు.
నువ్వేడున్నావు?
కాబట్టి ఖచ్చితంగా మన అందరము పెద్ది సుదర్శన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండాలి.
ఏడా
మనం ఒక్కొక్కరు మన ఓట్లు, మన కుటుంబ ఓట్లు వేసుకోవాలి.
ఎవరింటి కాడ
మనమే కాకుండా ఇంకొక పది మందిని మనం ఖచ్చితంగా మోటివేషన్ చేసి మనం చేసిన పథకాల పథకాలను ప్రతి ఒక్క గడపకు, ఎందుకంటే మనం చేసిన ఈ మిగతా ఇంట్లో ఉన్న వాళ్ళకందరూ చాలా మంది తెలియదు.
భాస్కర్ అతను మాట్లాడతాను పోతాను చూసిన ఇప్పుడు మంచి.
ఇప్పుడు మొన్న వచ్చిన సబ్సిడీ యంత్రాలు చాలా మంది తెలియదు. అది అంతా టోటల్ నాకు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సబ్సిడీ యంత్రాలు వచ్చినాయి, మన మన నర్సంపేటకు వచ్చిందని అనుకుంటారు. కానీ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఈ సబ్సిడీ యంత్రాలు రాలే, ఒక్క మన నర్సంపేటకే వచ్చిందనే విషయం మీరందరూ మన గడప గడపకున్న ప్రతి ఒక్కరికి చేరేలా ఈ యొక్క సమాచారాన్ని మీరు తెలియజేయాలని తెలుపుకుంటూ, అదేవిధంగా కరోనా సమయంలో ఇప్పుడు తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ లీడర్లు అప్పుడు అవుపడలేదు, కానీ పెద్ది శేషన్ రెడ్డి గారు కరోనా సెంటర్ ఏర్పాటు చేసి ఒక వెయ్యి డెబ్బై తొమ్మిది మందికి ఎన్నో సేవలు చేయడం జరిగినది. అదే కాకుండా మన నర్సంపేటకు ప్రభుత్వ హాస్పిటల్ కూడా తీసుకురావడం జరిగినది. మరి మెడికల్ కాలేజీ కూడా, మెడికల్ కాలేజ్ అనేది జిల్లాకు ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి జిల్లాకు ఏర్పాటు చేసేటువంటి ఆ యొక్క మెడికల్ కాలేజీని పెద్ది శేషన్ రెడ్డి గారు మన నర్సంపేట నియోజకవర్గానికి తీసుకురావడం చాలా సంతోషకరం. అది మరి పెద్ది శేషన్ రెడ్డికి సన్నిహిత్యం చాలా ఉంటుంది. కేసీఆర్ దగ్గర ఒక ఇంట్లో మనిషి లెక్కుంటాడు, ఆయనను దత్తపుత్రుడు కూడా అని అనడం జరుగుతుంది. కాబట్టి ఈసారి మనం ఎమ్మెల్యేగా అభ్యర్థి మన పెద్ది శేషన్ రెడ్డి గారిని ఈసారి గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో నెక్స్ట్ మనకు మినిస్టర్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అధిక మెజార్టీతో పెద్ది శేషన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.